వరహమతుల్లాహి వబరకాతు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, భూమి ఆకాశాల సృజనకర్త, భూమి ఆకాశాల యజమాని, మానవులందరి యజమాని, మానవులందరి ఆరాధ్య దైవం, ఆకాశాలపైన ఉన్నటువంటి ఆ దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, ఈరోజంతా మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని ఆ మహోన్నతుణ్ణి, ఆకాశాలపైన ఉన్న ఆ దైవాన్ని అందరి తరపున, అల్లిపురం గ్రామస్తులు అందరి తరపున, అల్లిపురం మసీద్ తరపున, మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున ఆ దైవాన్ని శరణవేడుతూ ఇబ్రహీం అలైహిస్సలాం స్టోరీ తెలుసుకుంటున్నాం మనం. క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాల పూర్వం జరిగినటువంటి యథార్థ సంఘటన తెలుసుకుంటున్నాం. ఖగోళాలను ఆరాధించేటటువంటి ప్రజలు అక్కడ బాబిలోనియా, అక్కడ విషయం తర్వాత ఈజిప్ట్ యాత్ర ఈజిప్ట్ యాత్ర బయలుదేరాడు ఎవరు? ఇబ్రహీం అలైహిస్సలాం. పాలస్తీనాలో కరువు ఏర్పడింది, ఫలితంగా జీవితం దుర్భరమైంది. ఇబ్రహీం అలైహిస్సలాం తన భార్యను సారాను తీసుకొని ఈజిప్టుకు వలస వెళ్ళారు. సారా చాలా అందమైన స్త్రీ. ఆమె అద్భుత సౌందర్య రాశి అన్న విషయం రాజుద్యోగులు రాజుకు తెలియజేశారు. ఆ ఈజిప్టు రాజు ఎవరైతే ఉన్నారో ఆ కాలంలో అందమైన స్త్రీ ఉంటే ఆమెని వశం చేసుకునేవాడు. అలాంటి పాడుబుద్ధి ఉంది ఆ రాజుకి. అలాంటి సౌందర్య రాశి తన భవనంలో ఉంటే తన ప్రతిష్ట పెరుగుతుంది అని చెప్పి భావించిన రాజు ఇబ్రహీం అలైహిస్సలాంను పిలిపించి ఆయనతో సారాకున్న బాంధవ్యం ఏమిటి అని ప్రశ్నించాడు. ఆమెకు తానే భర్తనని చెప్తే రాజు తనను హతమార్చే ప్రమాదం ఉందని పసిగట్టినటువంటి ఇబ్రహీం అలైహిస్సలాం ఆమె తన సోదరి అని చెప్పి తెలియజెప్పాడు. ఎందుకంటే మరి మరణం చంపేస్తాడు రాజు. ఆ ఒకటి అబద్ధం చెప్పడం జరిగింది. రాజు ఇబ్రహీం అలైహిస్సలాంకు ఆమెకు పెళ్ళయిందా అని ప్రశ్నించినప్పుడు ఇబ్రహీం అలైహిస్సలాం గారు మౌనం వహించారు. అయింది అని చెప్పలేదు, కాదు కాలేదని చెప్పలేదు. ఇక రాజు ఉద్యోగులు ఏం చేశారు, సారాను రాజప్రసాదానికి తీసుకొని వెళ్ళారు. ఆమెకు ఖరీదైన దుస్తులు, ఆభరణాలతో అలంకరణ చేశారు. కానీ రాజప్రసాదంలో ఆడంబరాలు, సుఖభోగాలు ఆమెని ఆమెకు సంతోషం పెట్టలేదు. ఆమె హృదయం విదా విచారంగా విచారకరంగా రోధించసాగింది. అన్నపానీయాలు మానేసింది. రాజు ఆమెను ఓదార్చాలని ప్రయత్నించాడు, కానీ ఫలితం దక్కలేదు. రాజు ఆమె సమీపానికి వచ్చినప్పుడల్లా ఒక విచిత్రమైనటువంటి అనుభూతి అతనికి కమ్ముకునేది. ఒక విధమైన భయం ఆవహించేది. కనీసం ఆమెని తాకలేకపోయాడు. తాకాలని ప్రయత్నం చేస్తే శరీరం అంతా శిలలాగా అయిపోయేది అనమాట, చెక్కలాగా అయిపోయేది. ఆయనకి ఇక భయమైంది. మూడు సార్లు అలా జరిగింది. జరిగేసరికి ఈమెలో ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉంది, ఈమె సామాన్య స్త్రీ కాదు అని చెప్పి ఆమెని వదిలేయటమే కాకుండా ఆమెకి తన దగ్గర ఉన్నటువంటి ఒక బానిసని, అంటే సేవకురాలని, రాజుగారి సేవకురాలని హాజిరా హాజిరా ఆమె పేరు, ఆమెను కానుకగా ఇచ్చేశాడు. ఈమెకి సేవలు చేయపో, ఈమె గొప్ప స్త్రీ అని. అర్థమవుతుందా? అక్కడ కొన్ని హదీసుల్లో రాజుగారి కూతురు అని ఉంది, కొన్ని హదీసుల్లో మనకి కొన్ని తెలిసిన విషయాల ప్రకారం సేవకురాలు, రాజుగారి సేవకురాలే అని ఉంది. అయితే ఆమెను కానుకగా ఇచ్చాడు. ఒక కొత్త దేశంలో ఒంటరివాడైన ఇబ్రహీం అలైహిస్సలాం గారి గౌరవ మర్యాదలు ఆ విధంగా దైవం కాపాడాడు. కొత్త ప్రదేశంలో భార్యని కాపాడాడు, ఈయనని రాజుగారు చంపేయకుండా కాపాడాడు. పైగా వీళ్ళకి రాజుగారి సేవకురాలని బహుమానంగా ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత పాలస్తీనాకి తిరిగి రావటం. ఇక్కడ ఏం జరిగిందంటే సారా అలైహిస్సలాం గారికి కొంతకాలమైనా కానీ ఇంకా పిల్లలు కలగలేదు. కొంతకాలమైనా ఇంకా పిల్లలు కలగకపోతే ఆమె ఏమనుకుందంటే ఈ సేవకురాల్ని హాజిరా హాజిరా గారిని తన భర్త అయినటువంటి ఇబ్రహీం గారికి ఇచ్చి పెళ్లి చేస్తే ఆ భర్త ద్వారా సంతానం కలిగితే నాకు అట్లయినా సంతోషమే అని చెప్పి దగ్గరుండి ఈ హాజిరాకి ఇబ్రహీం అలైహిస్సలాం గారికి వివాహం చేయడం జరిగింది. ఇక్కడ మన క్రైస్తవ సోదరులందరూ గుర్తుపెట్టుకోవాలి, ఈ పెళ్ళి జరిగింది, రాజుల కాలంలో బహుభార్యత్వం ఉంది, ఇది అందరూ గుర్తుపెట్టుకోవాలి. బహుభార్యత్వం ఉంది, పెళ్ళి అయితే భార్య అయింది. వీళ్ళు ఏమంటారంటే ఉంపుడుగత్తె, ఈ ముస్లింలంతా ఉంపుడుగత్తె సంతానం కాబట్టి వాళ్ళు లెక్కలోకి రారు అనేటటువంటి మాటలు మాట్లాడతారు. కానీ ఈ ఇక్కడ పెళ్ళి జరిగింది, ఆమెకి గౌరవం లభించింది. తర్వాత ఇదంతా కూడా దైవం యొక్క అనుగ్రహంతో జరిగింది. పాలస్తీనాకి మళ్ళీ తిరిగి రావటం. అయితే ఇక్కడ ఏమైందంటే ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి ఈ హాజరా గారికి పెళ్ళైన తర్వాత ఒక కొడుకు పుట్టాడు. చానాలైంది లేక లేక పుట్టినటువంటి కొడుకు. ఈ కొడుకు పుట్టేసరికి ఈమెలో సారా గారిలో మొదటి భార్యలో ఈర్ష్యాద్వేషాలు వచ్చేసాయి. నాకంటే ఎక్కువ ఆమెను చూసుకుంటాడేమో, ఎక్కువ ప్రేమిస్తాడేమో, ఆ కొడుకు మీద ఆ రెండో భార్య మీద ప్రేమ ఎక్కువైద్దేమో అనేటటువంటి ఈర్ష్య అసూయతోని ఆమె ఏమన్నదంటే, ఈ భార్యని రెండో భార్యని ఈ కొడుకుని తీసుకుపోయి దూరంగా ఎక్కడైనా వదిలిపెట్టిరాపు అంటే, సరే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు బయలుదేరారు తీసుకొని. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఇస్మాయిల్ గారు పుట్టారు. ఇస్మాయిల్ గారు ఇబ్రాహీం గారి సంతానం, ఏకైక సంతానం. ఇంకా ఇసాక్ గారు పుట్టలప్పుడు. అదే ఎప్పుడు పుట్టారా అంటే ఈ ఇస్మాయిల్ గారికి పది పన్నెండు సంవత్సరాల కాలం వచ్చి ఈయనని దేవుడు బలిచ్చినట్టుగా కల వచ్చిన తర్వాత, మన బక్రీద్ పండుగలో చెప్పుకున్నాం మనం, కల వచ్చిన తర్వాత ఈ కళని నెరవేర్చే ప్రయత్నం తర్వాత పుట్టాడు ఇసాక్ గారు. అందుకే ఏకైక కుమారుడు, లేక లేక పుట్టిన కుమారుడు అని చెప్పి ప్రత్యేకంగా పరిశుద్ధ బైబిల్లో ఇవ్వటం జరిగింది, ఖురాన్లో కూడా ఇవ్వటం జరిగింది. ఈ విషయం గమనించాలి. ఇక్కడ ఒక్కడే కొడుకు లెక్కలో వస్తాడు అనని ఆ ఇసాక్ గారే అని చెప్పి వాళ్ళు పొరపాటు పడ్డారు. అది మనం పరిశీలించితే, చరిత్ర పరిశీలించితే అర్థమవుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ కొడుకుని ఈ భార్యని తీసుకుపోయి ఎక్కడ వదిలిపెట్టాడయా అంటే, ఇప్పుడున్న మక్కా ఏదైతే ఉందో కాబతుల్లా షరీఫ్ మక్కాలో, సౌదీ అరేబియాలో మక్కాలో, ఇప్పుడు అది మహానగరం. కానీ అది పూర్వం క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాలప్పుడు అక్కడ ఏమీ జనసంచారం లేదు. మొత్తం గుట్టలు, సఫా మర్వా పర్వతాలు అన్నీ కూడా ఇసుక, సొక్క నీళ్ళు లేని ఎడారి, పర్వతాలు గుట్టల మయం. అక్కడ తీసుకుపోయి వదిలేసి వచ్చాడు. తీసుకొని ఇట్లా ఆడ దింపి కొన్ని ఖర్జూరాలు కొన్ని నీళ్లు వాళ్ళకి ఉంచి తినటానికి తాగటానికి ఉంచి వెనక్కి తిరిగి బయలుదేరుతుంటే అప్పుడు సారా అలైహిస్సలాం గారు, సారా గారు అడిగిద్ది, నాకు ఇక్కడ ఎవరు ఆధారం, ఇక్కడ వదిలేసి వెళ్తున్నావు, ఇలాగ నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్తే నువ్వు రేపు దేవుడి దగ్గర పట్టుబడతావు అని అన్నదాం. అప్పుడు ఆయన అంటున్నాడు వెనక్కి తిరిగి, ఇది దైవాజ్ఞే ఓ హాజరా, ఇది దైవాజ్ఞే. ఎందుకు అంటే అక్కడ మొట్టమొదటి మానవుడు స్వర్గం నుంచి ఒక రాయిని తీసుకొని వచ్చాడు. అజ్రే అస్వద్ అంటారు దాన్ని. మనోళ్ళు దాని మీద వివాదాలుగా మాట్లాడుతూ ఉంటారు. స్వర్గం నుంచి ఒక గుండటి తెల్లటి రాయి తీసుకొచ్చాడు. ఆ రాయి అక్కడ పెట్టి మొట్టమొదట ఒక ఆరాధనా గృహం భూమి మీద భగవంతుని ఆరాధించిన మొట్టమొదట ఆరాధనా గృహం కట్టింది ఎవరే అంటే జిబ్రీల్ ఆమీన్ దైవదూత మరియు ఆదం అలైహిస్సలాం. మొట్టమొదటి మానవుడు ఇప్పుడున్న మక్కాలో ఉన్నటువంటి దేవుణ్ణి ఆరాధించే మొట్టమొదట ఆరాధన మందిరం మక్కాలో కట్టబడ్డది. మొట్టమొదటి మానవుడు కట్టాడు. ఆ తర్వాత నోహ అలైహిస్సలాం కాలంలో అది వరదలు వచ్చేసి అంతకుముందే అది శిథిలమైపోయి దాంట్లో కలిసిపోయింది.
అర్థమవుతున్న విషయం? మొత్తం దాంట్లో కలిసిపోయింది. కలిసిపోతే దాన్ని పునఃస్థాపించటానికి ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని తీసుకుపోయి అక్కడ వదిలేసి రామని చెప్పి దైవాజ్ఞ అయింది. ఈ విషయం ఆమెకు తెలియదు కదా, నువ్వు వెళ్తున్నావు, నువ్వు రేపు దేవుడి దగ్గర పట్టుబడతావంటే ఇది దేవుడి ఆజ్ఞే అని చెప్పి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు చెప్పడం జరిగింది. ఇబ్రాహీం గారు చెప్పిన తర్వాత అయితే నన్ను దేవుడు కాపాడుకుంటాడు, నువ్వు వెళ్ళు అని చెప్పి ఆమె సెలవీయటం జరుగుతుంది. ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ కొన్ని నీళ్లు తాగేశారు, కొన్ని ఖర్జూరాలు తినేశారు, అయిపోయినాయి. ఆకలి అవుతుంది, దాహం అవుతుంది, నీళ్లు లేవు, ఖర్జూరాలు లేవు. మరి అటు నుంచి ఇంకెవ్వరు జనసంచారం లేదు, ఎడారి గుట్టలమయం. ఎవరన్నా అటు వర్తక బిడారాలు గుంపులు గుంపులుగా వెనకట వ్యాపారం చేసేవాళ్ళు ఒంటెలను తీసుకొని ఇట్లా గుర్రాలను తీసుకొని గుంపులు గుంపులుగా ప్రయాణం చేసేవాళ్ళు. ఎడారిలోనైతే ఓన్లీ ఒంటెలతో చేసేవాళ్ళు. ఈ పర్వతం ఎక్కిందామా, ఈ సఫా పర్వతం ఎక్కింది. ఎవరన్నా జనసంచారం కానొస్తారేమో, మాకేమన్నా ఖర్జూరాలు కానీ తినటానికి తాగటానికి నీళ్ళు ఏమైనా ఇస్తారేమోనని చెప్పి ఆమె ఎక్కి చూస్తే పర్వతం చాలా ఎత్తుంది, ఎవ్వరు కానరాలే. మళ్ళీ దిగింది, మళ్ళీ మర్వా పర్వతం ఎక్కింది, మళ్ళీ చూసింది. ఇటు పర్వతం అటు పర్వతం మధ్యలో దూరం ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా మక్కా పోయి వచ్చిన వాళ్ళు సఫా మర్వాల మధ్య సై చేస్తే అది పెద్ద పుణ్యకార్యం. అయితే ఏడు సార్లు ఎక్కి దిగటం జరిగింది. ఆ పర్వతం ఈ పర్వతం ఎక్కి ఆమె సుడిబడి పిల్లగాడు ఏడుస్తుండు, పాలు లేవు, ఆకలి అవుతుంది, తనకి ఆకలి అవుతుంది, పిల్లగాడికి ఆకలి అవుతుంది, ఇక పాలు లేవు, ఏడుస్తుండు పిల్లగాడు ఏడుస్తుండు, ఎట్లా అని చెప్పి ఆమె దైవంతో వేడుకుంటుంది, దువా చేస్తుంది. ఎటు చూసినా సొక్క నీళ్ళేని ఎడారి ప్రాంతం. ఎడారి ప్రాంతంలో ఏడ్చి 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 పిల్లగాడు పసి పిల్లగాడు అన్ను పడుతుంటే అప్పుడు ఆమె ఏడు సార్లు ఆ పర్వతం అటు ఇటు ఎక్కి దిగి ఇక జిబ్రీల్ ఆమెను దైవదూతను పంపిస్తాడు. దైవం దైవదూతను పంపించి ఈ ఇస్మాయిల్ సలాం గారి యొక్క మడమల కింద నుంచి జలబుట్టిస్తాడు. పెద్ద జలబుట్టింది. జలబుట్టిన తర్వాత నీళ్ళు వస్తున్నాయి. చూసిందేమో సంతోషమైంది, జల పైకి వచ్చింది, కొద్ది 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 పెరుగుతుంది పెరుగుతుంది. పిల్లగాడిని తీసింది, గబగబా ఆ నీళ్ళన్నీ కూడా తాగింది తాగింది ముఖం కడుక్కుంది, పిల్లగాడికి తాపిచ్చింది, సేద తీర్చుకుంది. ఇంకా అయిన తర్వాత మరి నీళ్ళు మళ్ళీ ఉంటాయో పోతాయో అని ఆరాటంతో మొత్తం మట్టి దగ్గరికి వేసుకుంటూ ఇసుక దగ్గరికి వేసుకుంటూ జమ్ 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 అని అంటే అరబీ భాషలో ఆగిపో ఆగిపో అని నీళ్ళు పా ఎటు ఇటు ఎటు వెళ్ళిపోకుండా కట్టేసింది. జమ్ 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 మొహమ్మద్ సల్లాహం గారు చెప్పారు ఒక హదీసులో, ఇది ఆమె హాజిరా అలైహిస్సలాం గారు, మన అమ్మ అయినటువంటి హాజిరా అలైహిస్సలాం గారు కట్టేయకపోతే ఇది ఒక పెద్ద పారే నది అయిపోయేదే, కానీ ఆమె కట్టేసింది అని చెప్పారు. ఇక అక్కడ వీళ్ళిద్దరూ నీళ్ళు తాగారు, ఇక కొంచెం సేద తీసుకుని తీర్చుకున్నారు. అటు నుంచి వర్తక బిడారు వెళ్తూ వెళ్తూ ఉన్నాయి. ఎవరు లేరు, ఇద్దరే, తల్లి కొడుకు ఇద్దరే ఉన్నారు. వర్తక బిడారాలు వెళ్తూ ఉంటే వాళ్ళకి వెనకటోళ్ళకి కొన్ని కొన్ని గుర్తులు ఉంటాయి. ఒక నీళ్ళు ఉంటేనే ఒక పక్షి ఉంటుందంట. ఆ మధ్యలో ఒక పక్షి తిరుగుతుంది. పక్షి తిరుగుతుంటే ఇది నీళ్ళు ఉంటేనే ఉంటుంది, ఈ మధ్యలో ఆడో నీళ్ళు ఉన్నాయని చెప్పి ఆ వర్తక బిడారాలు సంఘ వ్యాపారం కోసం వచ్చి వెళ్ళే వాళ్ళు కొంతమంది ఆ పక్షి జాడ చూసుకొని అక్కడ నీళ్ళు ఉన్నాయని వచ్చి చూసి కనుగొనటం జరిగింది. హాజిరా అలైహిస్సలాం గారిని పర్మిషన్ అడిగి ఆ నీళ్ళు తాగటం, వాళ్ళు అంటిలో నింపుకోవటం, వచ్చిపోవటం, కొన్ని తెగలు వచ్చి పూర్తిగా అక్కడ ఆమె పర్మిషన్ తీసుకొని నివాసం ఉండటం జరిగింది. ఆయాల ఆ కొంతమంది పర్మిషన్తో నివాసం ఉంది కొద్ది కొద్ది కొద్దిగా పెరిగి ఇప్పుడు అది మక్కా మహానగరం అయింది. మక్కా మహానగరం అయిన తర్వాత సరే మళ్ళీ మదీనా ఎట్లయింది, మదీనా ఎందుకు వెళ్ళారు అది తర్వాత తెలుసుకుందాం. ఇది దైవం యొక్క ఆజ్ఞ, అర్థమవుతుందా? దైవం యొక్క ఆజ్ఞ. అక్కడ ఎడారిలో జలధార పుట్టించడం అనేది గొప్ప అద్భుతం. ఈ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తన కుమారుణ్ణి, చిన్న పిల్లగాడు, పసి పిల్లగాడిని దైవాజ్ఞ మేరకి ఎడారి ప్రాంతంలో అక్కడ ఆదం గారు కట్టించిన మొట్టమొదటి భూమి మీద ఆరాధనాలయం, అసలు అంతకుముందు ఏం లేదు. ఆదం గారు స్వర్గం నుంచి దిగిన తర్వాత ఆ రాయి తీసుకొని ఒక స్వర్గం నుంచి ఒక రాయి తీసుకొని వచ్చారు గుర్తుగా. ఆ దైవదూతతో కలిసి భూమి మీద కట్టబడినటువంటి మొట్టమొదట ఆరాధనా ఆలయం మక్కాలో ఉంది. ఈ హజ్రే అస్వద్ని చెప్తారు, సైంటిఫిక్గా ఏదో చెప్తారు, ఏదో శకలంలా చెప్తారు, సరే అది నాకు ఐడియా లేదు. కాబట్టి ఈ తర్వాత ఇస్మా ఇస్మాయిల్ సలాం గారు పెరిగి పెద్ద కావటం, ఈయనని బలి ఇవ్వటం, ఈ చిహ్నాలు మనం తర్వాత భాగంలో తెలుసుకుందాం ఇన్షాల్లా. ఆమీన్. ఆయన త్యాగం ఎంత గొప్ప త్యాగం అనేది, మళ్ళీ ఇసాక్ గారు ఎప్పుడు పుట్టారనేది కూడా మనం తెలుసుకుందాం. ఓకే, దైవానుగ్రహంతో ఇన్షాల్లా. ఆమీన్. ఆమీన్. తదాస్తు. జై హింద్.